Hi, hello, నమస్తే, welcome back to our channel Anil Kumar A K. నేను మీ అరుణ స్వర్ణలత. ఎలా ఉన్నారండి? బాగున్నారా మీరందరూ? ఫ్రెండ్స్, ఇవాల్టి మన వీడియో వచ్చేసి tomato egg curry అండి. కర్రీ టేస్ట్ అయితే అద్దరిపోయిందండి, సూపర్గా ఉంది. ఈ కర్రీ తయారీ విధానం చూశాక మీరు కూడా తప్పకుండా ట్రై చేసి తీరుతారండి. ఈ tomato ఎగ్ కర్రీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అలాగే ఎలా తయారు చేయాలి అని తెలుసుకోబోయే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? ముందుగా మనం ఐదు టమాటాలని తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మూడు పచ్చిమిరపకాయల్ని సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. అదేవిధంగా రెండు కరివేపాకు రెమ్మల్ని కూడా తీసుకోవాలండి. కొద్దిగా మెంతికూరను కూడా తీసుకోవాలండి. మెంతికూరను మనం ప్రతిరోజు ఆహారంలో తీసుకోవడం వలన మనకు ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా తీసుకోవాలండి. ఇప్పుడు మనం బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఎగ్స్కి ఘాట్లు పెట్టుకోవాలండి. ఫ్రెండ్స్, కర్రీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ తెలుసుకున్నారు కదా, మరి కర్రీ ఎలా తయారు చేయాలి అనేటువంటి విధానాన్ని తెలుసుకుందాం. ఇప్పుడు మనం పోపు కొరకు ఒక కడాయిని తీసుకొని దాన్ని హీట్ చేసుకోవాలండి. హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కాస్త హీట్ అయిన వెంటనే ఇందులో మనం పోపు దినుసులను వేసుకోవాలండి. ఇవి కాస్త చిటపటలాడుతున్నప్పుడే మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ని ఇందులో వేసుకోవాలండి. అదేవిధంగా కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోవాలండి. కరివేపాకు రెమ్మల్ని కూడా ఇందులో వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి వీటన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం అర టీ స్పూన్ పసుపు వేసుకొని ఈ మిశ్రమం అంతటిని బాగా ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులో తురిమి పెట్టుకున్నటువంటి మెంతి కూరను కూడా ఇందులో వేసుకోవాలండి. అదేవిధంగా ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటో ముక్కలన్నిటిని కూడా వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం మూడు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసుకోవాలండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూను స్పైసీ ధనియా పౌడర్ వేసుకోవాలండి. ఇది హోమ్ మేడ్ ధనియా పౌడర్ అండి. ఇప్పుడు ఇందులో మనం ఒక టీ గ్లాస్ వాటర్ పోసుకోవాలండి. అదేవిధంగా ఇప్పుడు ఇందులో బాయిల్డ్ ఎగ్స్ని వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక ఫైవ్ మినిట్స్ దాకా హై ఫ్లేమ్లో ఈ కర్రీని ఉడకనివ్వాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు కర్రీ ఈ విధంగా అయితే ఉడికిందండి. టమాటాలు మెత్తబడి కాస్త గ్రేవీ గ్రేవీగా అవుతే చాలండి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ అయితే మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కొత్తిమీర తురుమును వేసుకొని సర్వ్ చేసుకుంటే tomato egg curry టేస్ట్ అదిరిపోయింది అనాల్సిందే అండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ tomato egg curry ని మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching అండి. వీడియోను లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.